ఉమ్మడి ఖమ్మం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం హేమచంద్రపురం గ్రామ పంచాయతీలో కుష్టు వ్యాధి నిర్మూలన దాని యొక్క అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ తారల రామ్మూర్తి, పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ కుమార్, అంగన్వాడీ టీచర్లు, హెల్త్ ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, ప్రజలు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నా కుటుంబంలో లేదా పొరుగు వారిలో కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు
నా కుటుంబంలో పొరుగు వారిలో కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే
తెలియకపోయినట్లయితే లేదా కుష్టు వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము
లేదు కుష్టి వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము
ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి
ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి
పూర్తి చికిత్స తీసుకునేలా
పూర్తి చికిత్స తీసుకునేలాగా సూచిస్తానని మహాత్మా గాంధీ వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.